అరే దోమలీగలు బండల దగ్గర గుండల దగ్గర ఉండవురా సాలే.
ఎక్కడుంటే సాలే?
ఏ పొదల్లోనో మురికి కావులోనో ఉంటాయిరా.
ఏ పొదల దగ్గర?
వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలంటే ఒకే ఒక్క మొగుడు, వాడే అరుణ్, వాడే అరుణ్.
చంపింది చాలు, వెళ్ళిపో.
నాది అనే నీ కుటుంబాన్ని ప్రేమించే కన్నా నాది అనే నీ దేశాన్ని ప్రేమించు. దేశం మొత్తం నీ కుటుంబం అవుతుంది.
తప్పకుండా సార్.
రేయ్, వాళ్ళని వదిలి వెళ్ళమని చెప్తుంటే అర్థం కాదా?
దయ్యం గెటప్లో బానే ఉన్నావే, నీది ఏ డ్రామా కంపెనీ?
పోవే.
విలువైన పోలీస్ డ్రెస్ నీ ఒంటి మీద ఉంది, మాట్లాడే విధానం నీ మనసులో లేదు. పోవే అన్న పదం నాకు నచ్చలేదు.
చచ్చిపోతావు.
పోలీస్ ప్యాంటు తడిచిపోద్ది.
మీ అందరి కోసం వస్తా, వెయ్యో సినిమా తీస్తా, మీ అందరినీ నవ్విస్తా.
ఇలా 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 ఇలా.